ఉన్నాయి ఒక నూట యాభై రూపాయలు, నూట యాభై నలభై రూపాయలు మీలాంటి వాళ్ళు ఇచ్చినాయి.
అదే లోటు ఉన్నది డబ్బులు.
అవి తినడానికి ఖర్చు పెట్టుకో, తాగడానికి కాదు.
తాగకపోతే బ్రెయిన్ పనిచేయదు పాప.
నువ్వేమన్నా కంప్యూటర్ కొడుతున్నావా నీ బ్రెయిన్ పని చేయడానికి? జాబ్ చేస్తున్నావా, రాజకీయం చేస్తున్నావా?
ఈయన కూడా పెట్టు.
చేస్తా ఒక పది రోజులకు ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు సినిమా సినిమా చూపిస్తా కేసీఆర్ గానికి.
ఆ, అంటే పోటీ చేస్తున్నావా?
ఉదయ్ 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 సేమ్ కాస్ట్యూమ్ రెడీ.
అతని ఎక్స్గా ఎవరు నిలబడితే అతన్ని గెలిపిస్తా. It is my promise బిడ్డ.
మనోడికా
అమ్మో, thank you thank you.
ఎందుకంటే వాడు మూర్ఖుడు, వాడు మళ్ళా గెలిచిండనుకో
వాటర్ బాటిల్
ఆ,
గల్లీకి ఒక వైన్స్ ఒక బార్ ఓపెన్ అవుతుంది.
ఆ.
ఆయనకు ఉన్న
ఇది పక్కా.
నువ్వు గెలిచినా కూడా బార్లే ఓపెన్ చేస్తావా?
అభిమానులు ఉన్నారా?
నువ్వు కూడా ఒక చెంబు తాగి పడుకుంటావు.
నేను చెయ్య నేను చెయ్య జనాల మంచి కొడతా.
ఏమబ్బా, నాకు నమ్మకం లేదు నీ లేదు.
లేదా
నువ్వే తాగుతుంటే ఇంక ఎట్లా మళ్ళా?
ఒకటి బాబు, నా కష్ట సుఖం నా సంసారం గురించి తాగుతున్నా, జనాల గురించి తాగడంలే.
హలో హలో.
ఇప్పుడు సంసారం ఏముంది? నువ్వేమన్నా కష్టపడుతున్నావా కొండకు పోయి?
నా బాధ నీకు అర్థం కాదు బిడ్డ.
पर्वत अब्बा हर आएगा।
ఒక నాలుగు కుర్చీలు పెట్టుకొని కూర్చుంటే మాలాంటి వాళ్ళు అందరం వచ్చి వీడియో తీసుకున్నాం మరి.
हाँ, अब्बा हर आएगा हमको
ఒకటి బాగా, ఒకవేళ నేను సంపాదించాలనుకుంటే మళ్ళీ చెప్తున్నా బిడ్డ, నాలుగు కోట్ల
तांडेर सकन कनीसम मर्यादा सकतो ना।
ఏ వాటర్ బాటిల్ తీసుకో
అభిమానులు
हाँ
బాబాయ్.
ఒక్కొక్క రూపాయి ఇచ్చినా ఆ బిల్డింగ్లు రెండు కడతా.
అరుణ్, వాటర్ బాటిల్ తీసుకురా బాబాయ్.
ఆ,
काई।
నాకు డబ్బు మీద ఆశల,
అవును తెలుసు. డబ్బు మీద ఆశ ఉంటే ఈ పాటికి ఏదో రేంజ్ లో ఉండుంటావు.
हाँ हाँ, मग फोन करतो मॅडम ना कसं फोन।
ఏదో కొద్దిగా తాగుతా, కొద్దిగా తింటా, సపరేట్గా గమ్మున నా రూమ్లో పోయి పంట.
हाँ, तो मेसेज करतो हर द्या मग। तांडर एक जागा तांडर एक जागा તમારે તમારે જગ્યા શીખ જવાનો કોની।
మనోళ్ళకి లైక్ చేయమని చెప్పు మళ్ళా. పార్వతి ప్రయాణం ఛానల్ కి లైక్ చేయి.
కుర్చీ తాత నమస్తే।
పార్వతి
ఆ, పార్వతి ప్రయాణం ఛానల్.
ఛానల్
हाँ
మీ అందరికీ నా అభిమానులకు దండం.
हम्म
ఇక్కడ నా దగ్గర నా పాప కూకున్నది.
ఓకే
Parwathi Prayanam channel like చేయండి, వాళ్ళని బతకనివ్వండి.
ఓకే.
ఎందుకంటే ఏదో కథ నడవనివ్వండి. ఎందుకంటే ఒక మనిషి జీవితంలో ఏదో ఆశతోటి ఏదో బిజినెస్ చేస్తే పది మంది ఎంకరేజ్ చేస్తే వీళ్ళు బతుకుతారు.
हाँ हाँ, కృష్ణకాంత్ పార్క్,
మనకెందుకు లా అని అనుకోవద్దు.
కృష్ణకాంత్ పార్క్.
మీ మీద పది మంది బతికినప్పుడు మీరు ఇంకొకరి మీద బతుకుతారు.
కుర్చీ తాత
It is my promise.
మాలంక
నా అభిమానులారా ఎంకరేజ్ చేయండి.
యూట్యూబ్ దేఖ్।
ఎంత ధైర్యం ఉంటే ఇట్లా కూర్చుంటుంది చూడండి.
हाँ, वो जो आते कर रोज वीडियो काट रो मैं।
నీ దగ్గర కూర్చొని నీకు ధైర్యం ఏముంది?
ओ యాంకర్ एक कुंडी से और कोनिया।
మా బాబాయి కదా నువ్వు.
ఒకటి బాగినండి, బాబాయ్ కానీ తాత కానీ బాపు కానీ అన్న కానీ తమ్ముడు కానీ ఇలా ఎంత ధైర్యం ఉంటే కూర్చోవాలి.
हाँ को
దయచేసి వాళ్ళను ఎంకరేజ్ చేయండి. నా అభిమానులారా, నా కోట్ల నాలుగు కోట్ల మంది అభిమానులు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
मार सोरान पाणगा पूटा मुंडो दिखाड़ जाए मारे। हम्म सोन काय पाँच तारीख।
ఆశతో ఏదో పెట్టుకున్నారు, బతకనివ్వండి.
हाँ
అంతేనంట మాతో పాటు నువ్వు కూడా బతకాలి తెలుసు.
చాలా
నువ్వు బతికితే కదా మేము రోజు వచ్చి నీ దగ్గర వీడియో చేస్తాం.
हाँ, वो पाँच तारीख डिग्री आगा काय जाय कोनी कसं नाही कोनी।
నువ్వు తాగి ఇంట్లో పడుంటే ఎట్లా రావాలి మేము?
వంద మందిలో నేను ఒక్కని
అంతేనా?
हाँ काय।
హ్యాపీయా?
हाँ,
Bye. What is your name?
Parvati Banjara Parvati.
Parvati.
A number Ravi? Phone number రాసి.
నీకు అసలు ఫోనే లేదు కాడ.
पाँच तारीख डिग्री कर लड़ाई कसनी होती।
నేను మాట్లాడతా కదా అటువంటి వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని ఇయ్యవా?
ఇస్తాను, ఇస్తలే, నేను ఇస్తాలే ఫోన్ నెంబరు.
మరి
ఫోన్ అక్కడ ఉందిగా మన దగ్గర, నెంబర్ దాంట్లోనే ఉంది, నేను రాసిస్తాలే.
నెంబర్ ఇది మరి రాసివా? రాసి
నువ్వేమని ఫోన్ చేస్తావు?
<laughs>
బిడ్డ,
రామ్మ నేను తాగు కూర్చున్నాను నేను అంటావా?
ఏ బిడ్డ ఏడున్నావు ఎట్టున్నావు ఆరోగ్యం?
నేను బాగానే ఉన్నా బాబాయ్, నువ్వు కూడా బాగానే ఉండు, తాగకుండా ఉండని నేను చెప్తా.
నేను తాగకపోతే ఈ పని చేయదు బిడ్డ.
ముందు ముందు రాజకీయం చేయాలంటున్నావు, మళ్ళీ తాగకపోతే పని చేయదంటున్నావు, ఎట్లా?
నేను ఎంత తాగినా స్టడీ చల్లా బతుకు బిడ్డ. నేను ఎంత తాగినా స్టడీ. నా ముందు పది మంది వచ్చిన ఇంట్లో రెండు రౌతులు రెండు ముళ్ళు. సినిమా చాలా డేంజర్ ఉంటుంది బిడ్డు.
నువ్వు బిగ్ బాస్కి వెళ్ళిపోవాల్సింది ఇంత తెలివి పెట్టుకొని.
వద్దు, నాకు డబ్బు మీద కక్కుర్తిలా.
అంతేలే.
నీకు నమ్మకం ఉందా? నాకు డబ్బు మీద కక్కుర్తిలే. లా బాయ్.
బాయ్. ఉంటావు కదా ఈడే నువ్వు ఏడు గంటల దాకా.
ఏడున్నర వరకు ఉంటా. మరో లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు ఏం చేసుకుంటావు? ఇంటికి రా, నేను నిన్ను సాకుతా. కానీ లక్ష రూపాయలు తాగి ఇక్కడే పడుకొని ఉంటావు. అదే ఇంటికి వస్తే కమ్మగా తినేసి మా తండ్రి లెక్క చూసుకుంటా కదా.
మరి ఫోన్, అదే ఫోన్ నెంబర్ రాసి నేనే ఇస్తా.
నీకు ఇస్తా ఉండు ఇప్పుడే. నువ్వు ఫోన్ చేస్తావా ఇంక ఏడన్నా పడేస్తావు?
పో ఫోన్ నెంబర్లు.
అదే నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే.
ఆడిపిల్ల ఫోన్ నెంబర్ ఎవరికి?
సరే నేను ఇస్తా ఫోన్.
हेलो.
ఒకటి బాగిను.
हाँ,
డబ్బులు దండిగా ఉన్నాయి తాత.
ఈ యొక్క ఫోన్ నెంబర్, ఇవి నాలుగు ఫోన్ నెంబర్.
मन प्राते मालूम है, मन प्राते मालूम है। तू फोन की कोनी కాబట్టి मन मालूम है। मग कतरा इंपॉर्टेंट को ना प्राते मालूम है।
నేను ఇప్పుడు ఇక్కడ ఫోన్ చేస్తే ఇక్కడ ఎవరైనా దిగుతారు.
సేరి తాండ్రి తాండ్రి కాకుండా ఏక్ జాగ ना तू एक जागा मैं एक जाग छोरा एक जाग।
ఇంట్లో రెండు, ఇంట్లో రెండు. నేను ఎవరికి అరేంజ్మెంట్ చేయ పాప.
हाँ, ప్రతి म కతరా మనకి ఫోన్ की તમારા મોટાડીને પૂછ, તમારો બાબાને પૂછ.
ఎవరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండడం మూర్ఖత్వం.
అర్థమిగా మా छोरा ने वीडियो कॉल दिखाड़ा, वीडियो कॉल करता दिखाड़ पचा हानोन के ताने वीडियो कॉल ఫోన్ करन मरी पूछो मा.
మనకు భగవంతుడు ఏదో కలిగిస్తాడు. అది
అర్థమిగా काय मल रे बस तरा तरा पण अदरा छेटी करायचं आपण काय मल रे काय मल रे.
నా మీద అభిమానంతో ఎంతోమంది నా దగ్గరికి వస్తారు. ఒకరు పది ఇస్తారు, ఒకరు ఇరవై ఇస్తారు, ఒకరు వంద యాభై ఇస్తారు.
हाँ, तार बाप का कोण कतना काय छे नहीं का?
తాత ఉంటే లేకపోతే లేదని వదులుతా.
हाँ, से तार बाप तार याडी कदा बात मानस पच मार बात कसे मानिस तो.
ఇప్పుడు పిల్లలు అమ్మ నాన్న డబ్బులు తీసుకొని వస్తారు ఈ పార్కుకు, ఏదో తినడానికో తాగడానికో.
हाँ, तराटी तरा पण काय आहे बस अतरा अतरा छेटी करायचं तराटी तरा पण काय आहे?
ఆ పిల్లల దగ్గర నేను తీసుకుంటే బాగుండా.
हाँ, तोन मग काय आमातन को का? तोन मग काय आमातन को का?
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఒక వంద ఇచ్చినా తీసుకుంటా. ఎందుకంటే నా వల్ల మీరు ఏం సంపాదిస్తారో నాకైతే తెలియదు.
हाँ हाँ, पच कशाने पच? हाँ, पच कशाने पच? पाच तारीख राहून की काय काय दो कोण मोसम की दो?
ఒక వంద రూపాయలు ఇచ్చినా కూడా సంతోషంగా తీసుకుంటా.
तू गोरे माय.
చాలే.